ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కోట్లాది మంది హిందువులందరూ కూడా ప్రపంచ దేశాలలో ఎవరు ఎక్కడున్నా కూడా వేయి కళ్ళుతో ఎదురు చూస్తున్నటువంటి భవ్యమైన దివ్యమైన అయోధ్యాపతి శ్రీరామచంద్రమూర్తి బాలరాముడు విగ్రహ ప్రతిష్ట, ఆలయ ప్రతిష్ట రేపు జనవరి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నంలో దాదాపుగా ఐదు వందల సంవత్సరాలకు పైగా హిందువులందరూ కూడా పోరాడి ఏదైతే బాబరు దురాక్రమణదారుడు భారతదేశం మీద దండయాత్ర చేసి అయోధ్యలో ఉండేటువంటి రామాలయాన్ని ఛిద్రం చేసి దానిపైన వివాదాస్పదమైన కట్టడం కట్టిన తర్వాత దాదాపుగా డెబ్భై నాలుగు యుద్ధాలు బాబరు ఉన్న కాలం నుండి కూడా హిందువులు అలసట లేనటువంటి త్యాగాలు చేసి యుద్ధాలు చేసి డెబ్భై నాలుగు పర్యాయముల యుద్ధాలతో లక్షలాది మంది రామభక్తులు, కరసేవకులు శ్రీరాముల వారి ఆలయ మందిర నిర్మాణం కోసం ఏదైతే అయోధ్యలో రాముల వారు జన్మించారో అటువంటి సప్తపురములలో పవిత్రమైనటువంటి భారతదేశంలో సప్తపురాలు అని మనకి ఋషులు ఏదైతే వర్ణించారో పరమ పవిత్రమైన నగరాలు, అందులో అయోధ్య ప్రధానమైనటువంటి నగరం. అటువంటి అయోధ్యలో రాముల వారికి ఆలయం లేకపోవడం ఏంటి? భారతదేశంలో ప్రతి గల్లీలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణాలలో, ప్రతి గ్రామాలలో కూడా రామమందిరాలు వెలిసేటప్పుడు, రాముని కొలిచేటప్పుడు కోట్లాది మంది హిందువులు ఉండి కూడా భారతదేశం హిందూ దేశం అని కొనియాడుతున్నా కూడా మెజారిటీ అయిన ప్రజలు ఇక్కడ హిందువులు చలామణి అవుతుండి కూడా ఈ పుణ్యభూమిలో, ఈ భారతావనిలో రాముడు పుట్టినటువంటి ఈ పుణ్య భారతావనిలో అయోధ్యలో రామమందిరం లేకపోవడం ఇది కోట్లాది మంది హిందువుల తాలూకు ఆక్రందన. ఆ బాధని మరి అనేక రూపాలుగా యుద్ధాల రూపంలో ఎన్నో ప్రాణాలు, దాదాపుగా నాలుగున్నర లక్షల మంది రామభక్తులు బలిదానం చేసినట్టుగా చారిత్రక ఆధారాలు మనకు చెబుతూ ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో ఇన్ని త్యాగాలు తర్వాత నేడు మరి కేంద్రంలో ఉండేటటువంటి నరేంద్ర మోదీ గారు సారథ్యంలో, అలాగే ఉత్తరప్రదేశ్లో ఉండేటువంటి ప్రభుత్వం యోగి ఆదిత్యనాథ్ గారు, సర్వోన్నత న్యాయస్థానం చొరవతో ఈరోజు ఇప్పుడు ఉండేటువంటి ఈ తరం దాదాపుగా ఐదు వందల సంవత్సరాలు యుద్ధాలు చేసి చేసి కోర్టుల్లో పోరాడి పోరాడి ఈ జాతి ఇప్పుడు ఉండేటువంటి మనం రాముల వారి ఆలయాన్ని మన కన్నులారా ప్రతిష్ఠ చేయడం, అందులో పాల్గొనడం, మనం చూడగలగడం, ఇది పూర్వజన్మ సుకృతంగా ప్రతి ఒక్కరు కూడా భావించాలి. మరి అటువంటి సాక్షాత్తు ఈరోజు భారతదేశంలో ఉండే ప్రతి హిందూ రాముల వారి కోసం ఎందుకు ఇంత ప్రేమాభిమానాలు, జై శ్రీరామ్ అనేటువంటి నినాదాలతో చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు కూడా జై శ్రీరామ్ అంటే ఒక దేశాభిమానం, ఒక స్వాభిమానం, ఒక ఆధ్యాత్మిక చింతన, ఒక ఆధ్యాత్మిక పరంపర. ఆ జై శ్రీరామ్ అనేటువంటి ఆ నామంలో ఎలా వస్తుంది అని చాలామంది విచిత్రంగా అనుకుంటూ ఉన్నారు. ఒకసారి మనం శ్రీరాముల వారిని మనం హిందుత్వానికి, భారతదేశానికి దగ్గరగా మనం తెచ్చుకొని ఆలోచిస్తే, ఈరోజు మన దూరదర్శన్ ఛానల్ ద్వారా మేము హిందువులందరికీ, భారతీయులందరికీ చెప్ప చెప్పదలుచుకునే ప్రధాన అంశం, భారతదేశంలో వివాహం చేసుకో చేసుకోవడానికి తల్లిదండ్రులు మంచి పెండ్లి సంబంధం చూస్తున్నటువంటి సందర్భంలో భారతదేశంలో ప్రతి స్త్రీ కూడా భగవంతుడికి నమస్కరించు నమస్కరించుకొని ఒక కలలుగంటుంది, ఆశిస్తుంది ఉన్నతమైన ఆశయంతో. మా అమ్మా నాన్నలు నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కాబట్టి వివాహం అంటూ జరిగితే నాకు భర్త అంటూ వస్తే శ్రీరాములు లాంటి భర్త నాకు లభించాలని సగటున భారతదేశంలో ప్రతి స్త్రీ కోరుకుంటుందండి. ఇది రాముల వారి ఔన్నత్యం. ప్రతి ఒక్కరు కూడా సరే సంతోషం, ఆ పరమేశ్వరుడు ఆమె మనసులో కోరికను నెరవేర్చారు, రాములు శ్రీరాములు లాంటి భర్త ఆ అమ్మకు లభించారు. ఆ తర్వాత ఆ అమ్మ వివాహం తదనంతరం నిండు గర్భాన్ని ధరించి మళ్ళీ ఆ వంశానికి ఒక మంచి వంశోద్ధారకుడిని ఇవ్వడానికి సిద్ధంగా ఉండేటటువంటి సందర్భంలో చుట్టాలు బంధువులు అందరూ వచ్చి శ్రీమంతం జరిపించి ఆ అమ్మని దీవిస్తారు. అమ్మా, నీవు మా వంశానికి మంచి వంశోద్ధారకుడిని ఇవ్వాలమ్మా, మా వంశం నిలబెట్టాలమ్మా, మా వంశానికి కీర్తి ప్రతిష్టలు కావాలమ్మా, అటువంటి మంచి అబ్బాయిని, మంచి పుత్రుణ్ణి, సుపుత్రుణ్ణి మాకు ప్రసాదించమ్మా అని అక్షతలు వేసి శ్రీమంతంలో దీవించేటప్పుడు మళ్ళీ ఆ మహాతల్లి భగవంతుడు నమస్కరించుకుంటుంది. ఏ పరమేశ్వర, నాకు అబ్బాయి అంటూ పుడితే, బిడ్డడంటూ పుడితే శ్రీరాములు లాంటి బిడ్డడు నాకు పుట్టాలని. ఎంత గొప్పతనం అండి. భర్త శ్రీరాముడే, బిడ్డడు కూడా శ్రీరాముడే. అంటే రాముల వారి ఎంత ఔన్నత్యం అండి. రాముల వారికి ఈ భారత జాతికి ఎంత అవినాభావ సంబంధం అండి. ఇది ఎక్కడా ప్రపంచ చరిత్రలో ఎక్కడా మనం చూడలేము.
ఒక భర్త శ్రీరాముడే కావాలి, పుట్టబోయే బిడ్డడు కూడా శ్రీరాముడే కావాలి. ఈ భారతదేశంలో ప్రతి గురువు కలలుగా అంటారండి, నాకు శిష్యుడంటూ దొరికితే శ్రీరాముడు లాంటి శిష్యుడు, గురువుని గౌరవించేటటువంటి శ్రీరాముడు లాంటి శిష్యుడు దొరకాలని కోరుకుంటారండి. అలాగే దేశ ప్రజలు ఒక నాయకత్వం, ఒక నాయకుడు ఆ దేశానికి అవసరమైతే, సమాజానికి ఒక ఒక ప్రభుత్వం కావాలనిపిస్తే, ఒక రాజ్యం కావాలనిపిస్తే రామరాజ్యం కావాలి, శ్రీరాముడు లాంటి నాయకుడు మాకు లభించాలి, శ్రీరాముల వారి నాయకత్వంలో అలాంటి నాయకుడు మేము నీడలో మేము బ్రతకాలి అని కోరుకుంటారండి. అలాగే మిత్రులు అనుకుంటారు, ఒక మంచి స్నేహితుడు శ్రీరాములు లాంటి స్నేహితుడు మాకు దొరకాలని. తమ్ముళ్ళు అనుకుంటారు, అన్న మాకు అన్నంటూ లభిస్తే శ్రీరాములు లాంటి ఆ సోదరుడు అన్నగారిని మాకు లభించాలని. అలాగే శత్రువులు కూడా అనుకుంటారండి, మేము యుద్ధం చేయాల్సి వస్తే చిన్న చిన్న వీరులతో మేము యుద్ధం చేయకూడదు, శ్రీరాములు లాంటి మహావీరుడితో, అది చావైనా విజయమైనా వీరస్వర్గమైనా అలాంటి రాముల వారితో మహాబలశాలి మహాపరాక్రమవంతుడైన రాముల రాముడు శ్రీరాములు లాంటి మహాయోధుడితో మేము యుద్ధం చేయాలని శత్రువులు కూడా శ్రీరామనామాన్ని జపిస్తారండి. కాబట్టి ఇంతటి ఔన్నత్యం శ్రీరాముల్లో ఉన్నది. కాబట్టి భారతదేశం శ్రీరాముని ఎప్పుడు మర్చిపోలేదు. ఒక శ్రీరాముడు ఒక ఏకపత్ని వ్రతుడు, ఆదర్శమూర్తి, ఆడిన మాట తప్పనివాడు, పితృవాక్య పాలకుడు, సత్యసంధుడు, ధర్మనిరతుడు, ప్రజారంజకుడు, ఒకే మాట ఒకే బాణం ఒకే సతి అని లోకానికి చాటినటువంటి ధర్మమూర్తి శ్రీరాముల వారు. కాబట్టి శ్రీరాముల వారి గొప్పతనాన్ని ఒక ఋషిలో, యోగిలో, లేకపోతే మునిలో, భాగవతులు చెప్పనక్కర్లేదండి. ఒక రాక్షసుడు చెప్పాడు శ్రీరాముల వారి గొప్పతనం. మారీచుడనే రాక్షసుడు సీతమ్మ వారిని ఎత్తుకుపోవడానికి మాయలేడిగా నువ్వు తయారు కావాలని రావణుడు ఆజ్ఞాపిస్తే, అటువంటి తప్పని పరిస్థితుల్లో మారీచుడు రావణుడికి హెచ్చరిక చేస్తాడు. రావణ, సరే నేను నువ్వు చెప్పింది ఆజ్ఞ ఆజ్ఞాపిస్తే నేను దాన్ని నేను శిరోధార్యం స్వీకరిస్తాను, కానీ నువ్వు చేస్తున్నది చాలా తప్పు. రాముడంటే ఏదో సామాన్యమైనటువంటి ఒక చక్రవర్తి అనుకుంటున్నావు. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానామేవ వాసవ అని ఆ రాముల వారి గొప్పతనాన్ని ఒక రాక్షసుడు వర్ణిస్తాడండి. ఆ రాక్షసుడు గొప్పతనం, రాముల వారి గొప్పతనాన్ని రాక్షసుడు చెప్పడం ఎంత విచిత్రం అండి. రామాయణంలో మనం చూస్తాం. శ్రీరాముడు అంటే ఏమనుకుంటున్నావు రావణ, ఆయన ధర్మమూర్తి, మూర్తీభవించినటువంటి ధర్మస్వరూపం, ఆయన విగ్రహ స్వరూపమే శ్రీరాముడు, ధర్మం అనే విగ్రహమే శ్రీరాముల వారు. కాబట్టి పెట్టుకుంటూ పెట్టుకుంటూ రాముల వారితో వద్దు అని హెచ్చరికలు చేస్తాడు. కాబట్టి అటువంటి శ్రీరాముల వారు. మరి రాముల వారి గొప్పతనాన్ని వాల్మీకి మహర్షి నారదుల వాళ్ళకి అడుగుతున్నారు. నారద, రామస్య అయనం రామాయణం అంటే రాముల వారి నడకని చారిత్రక గ్రంథముగా ఈ లోకానికి అందించమంటున్నావే, శ్రీరాముల్లో ఇన్ని దివ్య గుణాలు ఉంటాయా? చంద్రుల్లో ఏ పదహారు కళలు ఉంటాయో అలాంటి సద్గుణాలు పదహారు గుణాలు ఒక ఒక నరుడిలో, ఒక మానవ మాతృల్లో, ఒక మానవ శరీరము దాల్చినటువంటి ఒక మానవ మాతృల్లో ఉంటే చెప్పండి, నేను వాల్మీకి నేను రామాయణాన్ని వ్రాస్తాను అని పలికితే నారదుల వాళ్ళు అంటారు తప్పనిసరిగా వ్రాయండి అంటూ వాల్మీకి మహర్షి అడుగుతున్నారు. కోన్వస్విన్ సంప్రథమలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞచ కృతజ్ఞచ సత్యవ్యాఖ్యో దృఢవ్రత చారిత్రేణ చ కోయుక్త సర్వభూతేషు కో హిత విద్వాన్ కహ సమర్థచ్చ కస్యైక ప్రియదర్శినః ఆత్మవాన్ జితక్రోధో ధృతిమాన్ కో అనసూయకః కస్య బిప్యతి దేవస్య జాతరోషస్య సంయుగే మహర్షేత్వం సమర్థోసి జ్ఞాతుం ఏ విధం నరం. ఏవైనా నారద మహర్షి, ఇలాంటి నరుడు ఉన్నాడా? ఇలాంటి దివ్యగుణ సంపన్నుడు ఉన్నాడా? కోన్వస్యను సంప్రతములోకే ఈ లోకం ఎవరి చరిత్ర నిరంతరము చదువుతూ ఉంటుంది. ఈ సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు కూడా ఎవరిని మానవ జాతి మర్చిపోదు. ఈ పర్వతాలు, నదులు, ఈ సృష్టి ఉన్నంతకాలం ఏ పుణ్యపురుషుడి గానాన్ని, చరిత్రని నిరంతరము గా ఆలపిస్తూ ఉంటుంది, ఆయనని శ్లాఘిస్తూ ఉంటుంది. అలాంటి పురుషుడు ఎవరు? గుణవంతుడెవరు? యోగ్యవంతుడెవరు? ఆడిన మాట తప్పని వాడు, ధర్మనిరతుడు, జ్ఞాని, సత్యసంధుడు, ఇలాంటి మొత్తం ధీరోదాత్త గుణాలు. అసలు ఆయన బాణం పట్టుకుంటే దేవతలు కూడా భయాన్ని పొందేటటువంటి అలాంటి మహాపరాక్రమశాలి, అలాంటి దివ్య గుణాలు ఈ రాముల్లో ఉన్నాయి అంటే ఉన్నాయ్యా. ఇటువంటి పదహారు గుణాలు శ్రీరాముల వారిలో ఉన్నాయి. దయచేసి వాల్మీకి మహర్షి ఆయన చరిత్ర రాయండి అంటే వెంటనే వాల్మీకి గారు రామాయణ కావ్యాన్ని రాశారు. రాస్తూ అంటారు వాల్మీకి మహర్షి, చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అంటూ ఆయన వా వాల్మీకి మహర్షుల వారు రామాయణాన్ని ముగించేశారు. ఓ ప్రజలారా, ఓ మహాత్ములారా, నేను రాముల వారి చరిత్రని ఒక్క రామాయణ కావ్యంగా మాత్రమే ఇవ్వగలుగుతున్నాను. కానీ వాస్తవముగా రాముల వారి చరిత్ర ఈ ఇరవై నాలుగు వేల సుమారు శ్లోకాలతో ఉండే ఈ రామాయణం కానే కాదు. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం, కోటి గ్రంథాలతో నిండి ఉండేటువంటి నిజమైన చరిత్ర రాముల వారిది. ఒక గ్రంథం కాదు, రాముల వారి చరిత్ర రాయాలంటే కోటి గ్రంథాలతో మాత్రమే సరి సమానముగా తొలతూగుతుంది రాముల వారి చరిత్ర. అంత గొప్పదండి. కోటి గ్రంథాలంటే రాముల వారి గొప్ప ఘనకీర్తి ఎంతదో ఒకసారి మనం వాల్మీకి మహర్షి చెప్పగా మనం గుర్తించాలి. కాబట్టి అటువంటి రామాయణంలో ఏకైకం అక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. అటువంటి రామాయణంలో ఒక్క అక్షరాన్ని విన్నా, ఒక అక్షరాన్ని పలికినా చాలయ్యా, మన జన్మ తరించిపోతుంది, మహామహా ఉపద్రవాలు దూరం అయిపోతాయి, మహాపాతకాలు నశించిపోతాయి అని వాల్మీకి మహర్షి రాముల వారిని కీర్తించారు. కాబట్టి అటువంటిది గొప్పది శ్రీరాముల వారి తాలూకా రామాయణం. కాబట్టి అందుకే కబీర్ దాస్ గారు ఒక ముస్లిం మతంలో పుట్టినటువంటి కబీర్ రామభక్తుడిగా మారిన తర్వాత రాముల వారి గొప్పతనాన్ని అంటారు. ఏక్ రామ హై దశరథ కా బేట, ఏక్ రామ హై ఘట్ట ఘట్టమే బయట, ఏక్ రామ హై జగత్కే ప్రసార. శ్రీరాముల వారంటే ఒక రాముడు దశరథ కుమారుడిగా ఉంటాడు, కనిపిస్తాడు. ఆయన దాశరథి కరుణాపయోనిధి, ఆయన దశరథ కుమారుడు, ఆయన అయోధ్యలో ఉంటాడు. అదే రాముడు ఘట్ట ఘట్టమే బయట. ఆ రాముల వారే ఈ ప్రపంచంలో ఎన్ని జీవులైతే ఉంటాయో అన్ని జీవులలో కూడా హృదయాల్లో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆత్మారాముడుగా ఉన్నాడయ్యా, ఆయనే ఆత్మారాముడు ఈ ఘటములో ఉన్నాడు అంటున్నారు. అదే రాముల వారు ఈ దేహాల్లో ఉండేటటువంటి ఘటము అంటే ఈ దేహము, ఈ దేహములో ఉండే రాముల వారు జగత్కే ప్రసార, ఈ జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నారు. ఆయనే జగదభిరాముడు. కాబట్టి అటువంటి గొప్పది రామతత్వం. ఇప్పటికీ కూడా ఎవరికైనా ఏ కష్టం వచ్చినా కూడా అయ్యో రామ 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 అని మనం ఎవరైనా బాధ బాధల్లో ఉన్న కష్టాల్లో ఉన్నా మనం కరిగిపోయి ఆ రాముల వారిని గెంపి గెంపికి తెచ్చుకుంటున్నాం, జ్ఞాపకం చేసుకుంటున్నాం, స్మరిస్తూ ఉన్నాం రాముల వారిని. అంటే ఎంత అయ్యో రామ అంటున్నామంటే ఆ రాముడు మన నరనరాల్లో కూడా జీర్ణించి ఉండేటువంటి మహానుభావుడు, దేహాల్లో ఉండేటువంటి ప్రకాశించే మహానుభావుడు. కాబట్టి అటువంటి రాముల వారు ఒక భర్త ఎలాగ ఉండాలి, ఒక భార్యని ఏ విధముగా గౌరవించాలి, ప్రజల్ని ఏ విధముగా కన్నబిడ్డలుగా పాలించాలి, రాజ్యాన్ని ఏ విధముగా సుభిక్షంగా పరిపాలించాలి, ఒక గురువుని ఏ విధంగా గౌరవించాలి, స్నేహితుల్ని అన్నీ రాము రాముల వారు చెప్పనది చెయ్యనిది లేదు, అన్నీ ఆయన ఆచరించి చూపించారు. ఏదో నాలుగు మాటలు చెప్పేయడం కాదు, భగవంతుడు కాదా అని. కాబట్టి అటువంటి శ్రీరాముల వారు ఈ ప్రపంచానికి, ఈ భారతదేశానికి ఆయన ఒక దిక్సూచి, ఆయన ఒక మూల స్తంభం శ్రీరాముల వారు. అందుకే ఈ భారత జాతి ఆ రాముల వారిని మర్చిపోకుండా నిరంతరం మనం ధ్యానిస్తూ ఉన్నాం. కావుననే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా రాముల వారిని ఆ జనగణమనలో వర్ణించారు. చాలామందికి ఈ విషయం తెలియదు. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
ఈ భారతదేశానికి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి విధాతవు నీవు. జన గణ మన జనులందరూ కూడా నిరంతరం నిన్నే. అదే వాల్మీకి మహర్షి కోన్వేశ్వరుని సంప్రతములోకే ఈ లోకమంతా ఎవరిని కీర్తిస్తుంది, ఎవరిని స్మరిస్తుంది అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జన గణ మన అధినాయక జయహే, జనులందరి మనస్సులో ఉండేవాడా, జనులందరూ కీర్తించేవాడా, ఓ ధర్మమూర్తి, ఓ మహానుభావ, అధినాయక జయహే, ఈ భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి పుణ్యశీలివి, ధన్యశీలివి రామచంద్ర ప్రభువి అంటూ ఆయన కూడా కీర్తించారండి. అంత గొప్పది రాముల వారి చరిత్ర. కాబట్టి ఇటువంటి శ్రీరాముల వారిని మనందరము కూడా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారికి అమ్మవారికి ఆయన తారక మంత్రాన్ని ప్రబోధించినటువంటి పుణ్యపురుషుడండి శ్రీరాముల వారు. పార్వతి, నిరంతరము నేను ధ్యానిస్తున్నానే, నేను తపస్సులోనే ఉంటున్నానే, ఎవరి కోసం మీ ధ్యానం, ఎవరి కోసం మీ తపస్సు అని నన్ను అడుగుతున్నావే, నేను నాకు ఒక గురువు ఉన్నాడు, ఆయనే శ్రీరాముల వారు. నిరంతరము కూడా శ్రీరామనామాన్ని జపించి నేను ధన్యత పొందుతున్నాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. కాబట్టి ఆ రామనామాన్ని స్మరించి నేను రమిస్తూ ఉన్నాను, ఆనందిస్తూ ఉన్నాను. ఈ రామనామాన్ని పలికిన వాళ్ళు, భజించిన వాళ్ళు, జపించిన వాళ్ళు ధన్యులు, వరపుత్రులు, వరాననే వరపుత్రులు అంటున్నారు సాక్షాత్తు కైలాసనాథుడు ఆ బోలాశంకరుడు. అంత గొప్పది. కాబట్టి శివుడు రామభక్తుడు అంటున్నారు. మరి రాముల వారు వారధ కట్టేటప్పుడు ఆ శివలింగాన్ని పూజించి వారధ నిర్మాణం చేస్తూ ఉంటే అక్కడ అంగదుడు, సుగ్రీవుడు అందరూ అడుగుతూ ఉంటే రాముల వారు అంటున్నారు, నేను శివభక్తుడిని అంటున్నాడు. శివుడు రామభక్తుడు అంట, రాముడు రాముడేమో శివభక్తుడు అంటున్నారు. అంటే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివ, శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ. అంటే శివకేశవులకి భేదము లేదు. అదే శ్రీరామ మంత్రము. కాబట్టి రా అనే అక్షరము ఓం నమో నారాయణాయల నా నారాయణాయ అష్టాక్షరి మహామంత్రంలో ఐదవ అక్షరం. మా అనే అక్షరం నమశివాయలో రెండవ అక్షరం మా నమశివాయ. కాబట్టి ఒక పర్యాయం రామ అంటే ఐదు ఇంటూ రెండు పది పర్యా పది పర్యాయములు ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ. మరొక పది పర్యాయములు ఓం నమశివాయ ఓం నమశివాయ అంటే ఎంత పుణ్యమో ఒక్క పర్యాయము రామ అంటే అంత పుణ్యము పార్వతి అంటున్నారు పరమశివుడు. కాబట్టి ఇంత గొప్ప దివ్యమైనటువంటి అవతారము శ్రీరాముల వారు. కాబట్టి అటువంటి ఒక భార్యాభర్తలు ఎలా ఉండాలి, అన్యోన్యమైన జీవిత సాఫల్యాన్ని ఏ విధముగా పరిపూర్ణం చేసుకోవాలి, ఏ విధముగా భార్యాభర్తలు సహజీవనం చేయాలి, ఎటువంటి సందేశాన్ని, ఎటువంటి సంతానాన్ని ఈ సృష్టికి, ఈ ప్రపంచానికి, సమాజానికి ఆ భార్యాభర్తలు ఎటువంటి జీవన విధానాన్ని అందించాలి, ఇవన్నీ కూడా రాముల వారు చెప్పనిది లేదండి. అంత మరి సాక్షాత్తు శ్రీరాముల వారి తాలూకు ఔన్నత్యం. కాబట్టి ఇప్పటికీ కూడా భారతదేశంలో వివాహం చేసుకున్నటువంటి పెండ్లి కార్డుల్లో వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఉంటాయండి. అలాగే అమ్మవారు ఉండొచ్చు, గణనాథుడు ఉండొచ్చు, లేకపోతే అనేక రకాల అవతార మూర్తులు ఉండొచ్చు. కానీ పెండ్లి కార్డులో ఉండేటటువంటి శ్లోకాన్ని ఎవరూ మార్చలేకపోతున్నారండి. శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతాంగన సుందర కోమలాంగి భూగర్భజాత భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంతు. అటువంటి వధూవరులు ఎలా ఉండాలి అంటే సీతారాములు చూసే నేర్చుకోవాలి. సీతారాముల్లాగా ఒక సీతా మహాతల్లి, ఆ మహాతల్లి ఎన్ని గొప్ప గుణాలు, ఒక భార్య ఎలా ఉండాలి, భర్తని ఏ విధముగా సేవించాలి, పతివ్రత గుణాలు ఏ విధముగా శోభిల్లింపజేసుకోవాలి, ఒక పతివ్రత ఎలా నడుచుకోవాలి, ఆమె జీవన నడక ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా సీతమ్మ తల్లిని చూసి మనం నేర్చుకోవాలి. ఎంత ఆమె సుగుణవతి, ఎంత సహనవంతురాలు మహాతల్లి. ఈ లోకానికి ఎటువంటి కష్టాలు, నష్టాలు, ఎన్ని బాధలు వచ్చినా భర్తని కానీ కుటుంబాన్ని కానీ ఎంతగా గౌరవించాలో ఈ లోకానికి నేర్పినటువంటి మహాతల్లి ఒక మార్గదర్శకురాలు సీతామహాలక్ష్మి తల్లి. ఇన్ని బాధల్లో కూడా ఎప్పుడూ ఆమె పళ్ళెత్తి పరుషమైన మాటలు మాట్లాడలేదు. ఆ లంకలో ఉండేటటువంటి రావణ కొంపలో ఆ సింసుప వృక్షం కింద ఉండి చుట్టూ రాక్షసులు చుట్టుముట్టుండి, సీత నువ్వు మనసు మార్చుకోకపోతే, రావణుడు చెప్పినట్టుగా నువ్వు చేయకపోతే నిన్ను తినేస్తామంటే, రావణుడు వచ్చి కూడా సీత నిన్ను ఈ రాక్షసులందరూ మొక్క మొక్కలుగా తినేస్తారన్నా కూడా మన సీతమ్మ తల్లి ధీరోదాత్త గుణాలు చూపించింది. రావణుడు వచ్చేటప్పుడు కూడా ఒక గడ్డి పరకను తెంపి రావణ ముఖాన్ని చూడకుండా ఆ గడ్డి పోస గడ్డి పరకతో మాట్లాడి, చీ రావణ, నా దృష్టిలో ఈ గడ్డి పరకైనా విలువ ఉన్నది కానీ నీకు విలువ లేదురా, నువ్వు ఒక దుర్మార్గుడివి, నువ్వు ఒక దురాచారుడివి, నువ్వు ఒక దొంగవయ్యా, నా భర్త లేనటువంటి సమయంలో నన్ను ఎత్తుకొచ్చావు కాబట్టి నీవు నీచుడివి అంటూ ఆ గడ్డి పరకను చూసి మాట్లాడినటువంటి మహాతల్లి ధీరోదాత్త గుణాలతో ఉండే సీతామహాలక్ష్మి ఈ లోకానికి అటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చారండి మహాతల్లి. కాబట్టి భారతీయుడు, ప్రతి ఒక్క భారతీయుడు కూడా శ్రీరాముల వారిని, సీతమ్మ తల్లిని, అందుకే ఆంజనేయ స్వాముల వారు వారు ఎక్కడో లేరు, ప్రతి మానవులు ప్రతి జీవులు హృదయాల్లో ఉన్నారని ఆంజనేయ స్వామి ఆ గుండెలు చీల్చి మరీ సీతారాముల దర్శనాన్ని లోకానికి ఆ రాజ దర్బారులో ఉండేటటువంటి వశిష్ఠుల వారు, విశ్వామిత్రుల వారు, సుమంతుడికి, శతానందుడికి, అందరికీ ప్రజలందరికీ కూడా సీతారాములు నా హృదయంలో ఉన్నారు, నా హృదయంలో కాదు ఈ ప్రపంచంలో ప్రతి జీవిలో ఉంటారని ఆయన ఈ లోకానికి వెలుగొందింపజేశారు ఆంజనేయ స్వామి వారు. కాబట్టి అటువంటి సీతారాముల వారు భారతదేశంలో పుట్టి ఈ ఈ ధర్మ ధరణిని, ఈ భూమిని ధన్యం చేశారు ఆయన. అందుకే ఇప్పటికీ కూడా అమెరికా పాశ్చాత్య దేశాలకు వెళితే oh the sacred land of Sitaramachandra, శ్రీరాముడు పుట్టినటువంటి పుణ్యభూమి అయ్యా భారతదేశం. Oh the sacred land of Sita Mahalakshmi. Sita Mahalakshmi తల్లి నడయాడిన పవిత్ర భూమి భారతదేశం అని ఎప్పటికీ కొనియాడుతూ ఉన్నారే. సీతారాములు చూస్తే ఈ ఈ దేశానికి భారతదేశం పుణ్యభూమి. అటువంటి మహానుభావులు, అటువంటి సాక్షాత్తు ఆ భగవత్ స్వరూపమే భారతదేశంలో నడిచినటువంటి ఆ పుణ్యభూమిలో మళ్ళీ మేము పుట్టాలి, మళ్ళీ జన్మంటూ ఉంటే భారతదేశంలో శ్రీరాముడు జన్మించిన దేశంలో సీతమ్మ తల్లి నడయాడిన భూమిలో మేము జన్మించాలి అనుకుంటూ ఇప్పటికీ కూడా లక్షలాది మంది విదేశస్తులు మన భారతదేశానికి ఋషికేశ్, హరిద్వారు, అలాగే తిరుమల, అలాగే మరి పుట్టపర్తి అనేక పుణ్యక్షేత్రాలకు వచ్చి వారి వీలునామాలు రాసేసి మళ్ళీ జన్మంటూ ఉంటే పుణ్యభూమి, ధన్యభూమి, వేదభూమి, తపోభూమి, జ్ఞానభూమి, అటువంటి అన్నపూర్ణ రత్న గర్భతో శోభిల్లుతున్నటువంటి ఈ భూమిలో మేము పుట్టాలని వీలునామాలు రాసి వారు జీవితాల్ని పరిపుష్టి చేసుకుంటున్నారంటే భారతదేశం గొప్పతనం ఎంతని చెప్పాలి మనం. కావున ప్రతి హిందువుడు కూడా గర్వించేటటువంటి ఈ సుముహూర్తం వస్తూ ఉన్నది, ఆ మంచి రోజులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏదైతే అయోధ్య రామాలయ తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఏదైతే చెబుతున్నారో ప్రతి ఇంటిలో కూడా ఒక దీపావళి పండగ. మన ప్రీతమ ప్రధానమంత్రి గారు కూడా ప్రతి ఇంటిలో కూడా దీపాలు వెలిగించమన్నారు, దీపావ దీపావళి పండగలా జరుపుకోమన్నారు. ఎందుకంటే ఈ జాతి కొన్ని తరాలు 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 అయోధ్యలో రామాలయాన్ని చూద్దాం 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 నిర్మించుకుందామని ఎదురు చూసినటువంటి శుభ గడియలు, దివ్య గడియలు, ఆ అమృత గడియలు ఆసన్నమవుతూ ఉన్నాయి. ప్రతి భారతీయుడు భారతదేశంలో కేవలం రాముల వారు ఒక హిందువులకు మాత్రమే దైవం కాదండి. శ్రీరాముల వారిని పూజించినది కేవలం మానవ జాతి మాత్రమే కాదు, శ్రీరాముల వారి సేవ ఆనాడు పక్షులు చేశాయండి. జటాయువు, సంపాతి శ్రీరాముల వారి సేవ చేసి తరించాయి. అలాగే భల్లూకములు అంటే ఎలుగుబంట్లు, ఆ ఎలుగుబంటులు ప్రతీక అయినటువంటి జాంబవంతుడు అంటే ఎలుగుబంటులకు రాజు. అటువంటి ఎలుగుబంటులు కూడా ఆన్య రాముల వారి సేవ చేశాయి. వానరులు అంటే వనాల్లో సంచరించేటువంటి ఆటవికలు, హనుమంతులు, కోతులు, చివరికి ఉడుతులు కూడా శ్రీరాముల వారి సేవ చేసి తరించాయంటే కేవలం శ్రీరాముల వారి సేవ ఒక్క మనుషులు మాత్రమే కాదు, భక్తులు మాత్రమే కాదు, ఈ సృష్టిలో ఉండేటువంటి యావత్ జీవులు కూడా శ్రీరాముల వారి సేవ చేసినట్లుగా మనకి రా వాల్మీకి రామాయణంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. అంత గొప్ప దివ్యమైన అవతారం సాక్షాత్తు రాముల వారి అవతారం. కాబట్టి అటువంటి అవతారం, అటువంటి మరి మర్యాద పురుషోత్తమ రాముడు, అటువంటి ధీరోదాత్త గుణాలు ఉండేటువంటి రాముల వారు ఎప్పటికీ భారతదేశానికి ఎప్పటికీ కూడా శ్రీరాముల వారు అడుగుజాడల్లోనే ఈ భారతావని నడుస్తూ ఉంటుంది. ఆయన చెప్పినటువంటి శాసనాలే, ఆయన చెప్పిన మార్గమే ఎప్పటికీ కూడా మనకి శిరోధార్యం. శ్రీరాముల వారి తాలూకా ఆ ధర్మపాలన, ఆ దివ్యమైనటువంటి న్యాయపాలన, ఆయన పెట్టిన చట్టాలు, ఆయన పెట్టినటువంటి శాసనాలు ఇప్పటికీ కూడా భారతావనికి ఎప్పటికీ కూడా అవి తలమానికముగా శోభిల్లుతూ ఉంటున్నాయి, భవిష్యత్తులో కూడా ఉంటాయి. అంత గొప్పది శ్రీరాముల వారి తాలూకా అవతారం. దాన్ని మనం ధన్యత చేసుకుందాం. అటువంటి రాముల వారి అటువంటి రాముల వారి ప్రతిష్టా కార్యక్రమం ప్రతి హిందువుడు ఆలయాలలో చక్కగా మనకి జనవరి ఇరవై రెండో తేదీన అందరూ కన్నులారా చూడండి. పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టండి, పెద్ద పెద్ద భజనలు, దీపోత్సవాలు, సంకీర్తనలు, కోలాటాలు, తప్పెడుగుళ్ళు, ఎన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ కూడా మనం పెడదాం. ఆనాడు రాముల వారు పట్టాభిషిక్తుడు అయ్యేటప్పుడు అయోధ్య ఏ విధముగా మొత్తం శోభాయమానముగా ఇంటికి ఒక పచ్చని పందిరి వేసుకుంటూ రాముల వారిని ఏ విధముగా కీర్తించారో అటువంటి మళ్ళీ అటువంటి దివ్యమైన రోజులు, ఆ ఘట్టాన్ని ప్రతి భారత భారతీయుడు కూడా ఇంటి ముందు ఒక పచ్చని పందిరి వేసుకుంటూ, ఒక పచ్చని కొమ్మనైనా వేసుకుంటూ ఆనందముగా చేసుకుందాం. అటువంటి రాముల వారి ప్రతిష్టలో మరి మాకు కూడా భాగస్వామ్యాన్ని కల్పించి ఆ రాముల వారి అవకాశం ఇచ్చారు. రేపు ప్రతిష్టా కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ నుండి కొద్దిమంది భక్తులుగా, స్వామీజీలుగా ఆ కార్యక్రమంలో ప్రతిష్టలో పాల్గొనే అవకాశం మాకు కూడా లభించడం మా పూర్వజన్మ సుకృతంగా రాముల వారి ఆజ్ఞగా మేము ఆయన ఆశీస్సులుగా భావిస్తూ ఉన్నాం. కావున ప్రతి భారతీయుడు కూడా చక్కగా జై శ్రీరామ్ నినాదాలతో ఇప్పటికే భవ్యమైన దివ్యమైన రాముల వారి అక్షతలు గ్రామ గ్రామాలలో ఎవరెవరైతే రాముల వారి ఆలయ నిర్మాణానికి, ఆ బాలరాముల వారి నిర్మాణానికి ఎవరైతే దేశమంతా కూడా ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలలో, ప్రతి వాడలలో, ప్రతి పట్టణాలలో ప్రతి ఒక్కరు కూడా రాముల వారి గుడికి చందాలు పంపించారు. ప్రపంచంలో ఎక్కడా లేదండి. ప్రతి భక్తుడు కూడా రాముల వారికి చందాలు ఇస్తూ ఇన్ని వేల కోట్లు, దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు, మూడు వేల క్షమించాలి మూడు వేల మూడు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈరోజు స్వామివారికి చాలు సరిపోతాయి అన్నారంటే ఎంత రాముల వారి మీద ప్రేమ. చక్కగా అటువంటి ఎవరెవరైతే రాముల వారి సేవ చేసి విరాళాలు ఇచ్చి స్వామివారి ఆలయంలో భాగస్వాములు అయ్యారో ఆ భక్తులందరికీ కూడా ప్రతి ఇంటికి, ప్రతి గడపకి కూడా, భారతదేశంలో ప్రతి గ్రామానికి, ప్రతి మారుమూల పల్లెకి కూడా అక్షతలే పంపిణీ కార్యక్రమం. ప్రతి గ్రామంలో రాముల వారి దివ్యమైన అక్షతలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. గ్రామాలలో అద్భుతమైన వాతావరణం రామనామంతో మారుమోగిపోతూ ఉన్నాయి. రామ మందిరాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. జై శ్రీరామ్ నినాదాలతో యావత్ జాతి కూడా ఆనంద పారవస్యాన్ని పొందుతున్నది. కాబట్టి ఓ హిందూ బంధువ, ప్రతి హిందూ కుటుంబం, ప్రతి రామభక్తులు, ప్రతి రామ సేవా బృందాలు, శ్రీరామ భజన బృందాలు, రామభక్త మండలందరూ కూడా రండి, మన అయోధ్య రామాలయ ప్రతిష్ఠా కార్యక్రమం చక్కగా దేదీప్యమానముగా నభూతో నా భవిష్యతి అనే విధముగా మనందరం కూడా అయోధ్యలో ఆనాడు రాముల వారి కళ్యాణం, రాముల వారి పట్టాభిషేకం ఎంత దేదీప్యమానముగా జరిగిందో అటువంటి ఆనందాన్ని మనం మన గ్రామాలలో, మన పట్టణాలలో ఆ రోజును కన్నులారా తిలకిద్దాం. చక్కగా రామనామ జపంతో దీపాలు వెలిగించి దీపావళి కాంతులతో మనందరం కూడా పరిపుష్టి చేసుకొని శ్రీరాముల వారి దివ్యమైన కరుణా కటాక్షాలు పొంది తరిద్దామని సందర్భంగా ప్రతి హిందూ బంధువును కూడా పేరు పేరున మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరపున, రామభక్తుల తరపున ఆ రాముల వారి సేవకులుగా, రాముల వారి భక్తులుగా, బంటులుగా మీ అందరినీ కోరి కోరి మరీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. అటువంటి రామనామాన్ని మో మారు మోగిద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై సీతామాత, జై జై సీతామాత, జై శ్రీరామ్.